AP municipal workers and employees ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా చేపడుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె 10వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా పాదయాత్రలో అసెంబ్లీ సాక్షిగా జగనన్న ఇచ్చిన హామీల అమలుకై రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె శిబిరాన్ని సందర్శించి మద్దతు తెలియజేస్తూ వారు మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా శ్రీకాకుళం నగరపాలక సంస్థ, ఆముదాలవలస, ఇచ్చాపురం, పలాస మున్సిపాలిటీలో కార్మికులంతా సమ్మె చేసి ప్రభుత్వానికి వివిధ రూపాల్లో తమ నిరసన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీల అమలు కోసం మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చి తుంగలో తొక్కడం అన్యాయమని విమర్శించారు. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. నీటి సరఫరా, వీధి లైట్లు, యూజీడీ కార్మికులకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యూనియన్ నాయకులతో నిర్వహించే చర్చల్లో సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల న్యాయమైన పోరాటానికి ప్రజలంతా మద్దతివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో AP municipal workers employees federation CITU జిల్లా ఉపాధ్యక్షులు అరుగుల గణేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరాం, యూనియన్ నాయకులు కళ్యాణ రాజు, ఆకుల శంకర్, అరుగుల రాము, ఏ శేఖర్, బి గణేష్, డి సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ కూడా చాలా ట్యాక్స్ అమ్ముకున్నారు యజమానులు. వారికి ఒక 5, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి కూడా పనిచేసే వారందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి అదే కాకుండా కనీస వేతనం చెల్లించాలని చెప్పేసి అది 18,500 రూపాయలు చెల్లించాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం మనం. కానీ వాస్తవంగా సుప్రీంకోర్టు విషయం చెప్పింది ఏంటని, మున్సిపల్ కార్మికులందరూ కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కనీస వేతనాలు అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. కనీస వేతనం అంటే ఏంటి? 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పింది. మనమైతే తప్పు అడుగుతూ ఉన్నాం. ఆ సుప్రీంకోర్టు 20